పీడిఓ గారు శ్రీమతి రాణమ్మ గారు, ఈనాటి సమావేశానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసిన సాహసము, ఉత్సాహము, ధైర్యము, పరాక్రమము, సద్బుద్ధి, స్వయం శక్తి అనబడే సద్గుణ సమ్మిళత స్వరూపుడైన మన కదిరి నియోజకవర్గ ఎంఏ ఎమ్మెల్యే అభ్యర్థి గారైన శ్రీ మక్బుల్ మహమ్మద్ గారు, అదేవిధంగా మన హిందూపురం పార్లమెంటు సభ్యురాలుగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న ప్రశాంతపూరితమైన మనస్సు, సత్యపూరితమైన వాక్కు, సేవామయమైన శరీరము శరీరము మూర్తీభవించిన శ్రీమతి శాంతమ్మ గారు, పవిత్రమైన ఆలోచనలు, ఆదర్శవంతమైన గుణాలు, ఉత్తమమైన చర్యల సమ్మిళత స్వరూపుడైన మన ప్రియతమ పూల శ్రీనివాసులు రెడ్డి గారు, అదేవిధంగా నిర్మల చిత్తముతో, నిశ్చల భావంతో, పరిపూర్ణమైన విశ్వాసంతో గత అనేక సంవత్సరాలుగా కదిరి నియోజకవర్గ ప్రజలకు సేవలను అందిస్తున్న మన ప్రియతమ వజ్రభాస్కర్ రెడ్డి గారు మరియు వేదికను అలంకరించిన జడ్పీటీసీ విశ్వనాథ రెడ్డి గారు, అదేవిధంగా కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ చైర్మన్ గారైన గారు గోపాల గోపాలకృష్ణ గారు, అదేవిధంగా మన దశరథరామయ్య నాయుడు గారు మరియు వేదికను అలంకరించిన నాయకులు, కార్యకర్తలు, ఈ సమావేశానికి ఇచ్చేసిన వాలంటీర్లు, గృహ సారథులు, సచివాలయ కన్వీనర్లు మరియు సోదర సోదరీమణులకందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. మిత్రులారా, ఈరోజు మన సేవా హృదయం మూర్తీభవించిన మన వాలంటీర్స్ కు మనము గౌరవించుకోవాలి. వారిని గౌరవించడం మన ప్రధాన కర్తవ్యము అని మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు భావించి సేవారత్న, సేవామిత్ర, సేవా వజ్ర బిరుదుల బిరుదులతో వారికి వారి కర్తవ్య నిర్వహణ మెచ్చి వారికి అవార్డుల ప్రదానోత్సవానికి ఈ మహనీయులందరూ మనకు ఈరోజు ఇచ్చేశారు. అయితే ఎందుకు ఇచ్చేశారంటే ఏప్రిల్లో ఏప్రిల్ నెలలో రాబో యాభై రోజుల కాలంలో మనకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అత్యంత విశ్వసనీయతకు మారుపేరైన మన జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యాన్ని బలపరుస్తూ మనమందరము కూడా వారికి సహాయ సహకారాలు అందించాలనే సదుద్దేశంతో, సత్సంకల్పంతో, సద్భావనతో, సదాలోచనతో అందుకు ప్రధాన బాధ్యత వాలంటీర్లు తీసుకోవాలని. ఎందుకంటే నాటి త్రేతాయుగంలో శ్రీరామచంద్రునికి ఆంజనేయుడు, అంగదుడు, జాంబవంతుడు, సుగ్రీవుడు లాంటి వానర సైన్యం ఎలా వెంట ఉన్నారో అదే అదేవిధంగా.
కదిరి ఇన్ఛార్జ్ ఎస్ మక్బూల్ అహ్మద్ గారికి, సీస సభ్యులు శ్రీనివాసరెడ్డి అన్న గారికి, అలాగే వజ్ర ఫౌండేషన్ వజ్రభాస్కర్ రెడ్డి గారికి, జెడ్పీ టీసీ బసిరెడ్డి విశ్వనాథ్ రెడ్డి గారికి, కదిరి నరసింహస్వామి టెంపుల్ ఆలయ కమిటీ చైర్మన్ జరిపిటి గోపాలకృష్ణ గారికి, అలాగే నల్లచెరువు పాల్పాటిన ఆలయ కమిటీ చైర్మన్ భాస్కర్ రెడ్డి గారికి, ఇక్కడికి సింగిల్ విండో అధ్యక్షులకు మరియు సర్పంచులకు, ఎంపీటీసీలకు, ఇక్కడ ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ సుప్రీ కుటుంబ సభ్యులకు, వాలంటీర్లకు, మీడియా మిత్రులందరికీ పేరు పేరున ఆ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు ఈ వాలంటీర్ సేవామిత్ర సేవా వజ్ర బహుమతులు ప్రదానం ఇవ్వడానికి వచ్చేసినటువంటి వారికి, ఎందుకంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి ప్రజలకు వారధులుగా చేసి అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి.
గారికి, అలాగే కదిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ అహ్మద్ అన్న గారికి, అలాగే రాష్ట్ర సిఈసి సభ్యులు పూల శ్రీనివాసరెడ్డి అన్న గారికి, అలాగే వజ్ర ఫౌండేషన్ అధ్యక్షులు మరియు వైసీపీ నాయకులు వజ్రభాస్కర్ రెడ్డి అన్న గారికి, అలాగే శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ కమిటీ చైర్మన్ గోపాలకృష్ణ అన్న గారికి, అలాగే జెడ్పీటీసీ బషీర్ విశ్వనాథ్ రెడ్డి అన్న గారికి, అలాగే పాలయగిరి కార్పొరేటర్ డైరెక్టర్ దశరథ నాయుడు అన్న గారికి, అలాగే వేదికను అలంకరించిన వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ప్రజాప్రతినిధులు కానివ్వండి, సింగిల్ విండో డైరెక్టర్ కానివ్వండి, చైర్మన్ కానివ్వండి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, అభిమానులకి, నాయకులకి, ముఖ్యంగా వాలంటీర్లందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే సోషల్ మీడియా సైనికులకి, పాత్రికేయ సోదరులకి, ఎలక్ట్రానిక్ మీడియాకి, యూట్యూబ్ ఛానల్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రెండు వేల పదిలో కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ స్థాపించినప్పుడు ఆయన వెనకున్నది ఒకే ఒక శక్తి, ఆమె ఎవరో కాదు విజయమ్మ వారి తల్లి. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసి కేవలం అరవై ఐదు సీట్లతో, అంటే కేవలం వన్ పర్సెంట్ ఓట్లతోనే ఓడిపోవడం జరిగింది. ఎక్కడా కూడా కృంగిపోకుండా ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను అప్పుడు దుర్మార్గంగా కోరుకున్న చంద్రబాబుకి ఎక్కడా కూడా లొంగకుండా, భయపడకుండా అదే ఊపుతో, అదే కసితో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పనిచేసి దేశ చరిత్రలోని, రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశ చరిత్రలోని ఎవరికి సాధ్యం కానటువంటి లక్ష్యాన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి నూట యాభై ఒక నియోజకవర్గాలని ఛేదించి నూట యాభై ఒక నియోజకవర్గాలు గెలిచి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే పేరు వినపడేలా చేశారు. ఈ ఒక్క మాట కోసం మళ్ళీ మనమంతా కలిసి గట్టుగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అనే మాట ప్రతి ఒక్కరూ వినాలని, ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలని కోరుతున్నాను.
రెండు వేల పద్నాలుగు సార్ చంద్రబాబు నాయుడు పాలన తీసుకుంటే జన్మభూమి కమిటీలు, ఈ పొరపాటున రెండు వేల ఇరవై నాలుగు చంద్రబాబు గెలిచి ఎలా ఉంటుందంటే జన్మభూమి కమిటీలో ఒకటి వస్తుంది. ఆ కమిటీ సభ్యులు ఒక ఐదు మంది ఉంటారు. ఒకరు బెంగళూరులో ఉంటారు, కలకత్తాలో ఉంటారు, ఇంకో ఢిల్లీలో ఉంటారు. వీళ్ళ దగ్గరికి పోయి మనం సంతకాలు చేయించుకోవాలంటే మనం ఛార్జీలు పెట్టుకోవాలి. ఈ ఛార్జీలు అన్ని పెట్టుకుని అక్కడ సంతకాలు చేయించుకుంటే మళ్ళీ వాళ్ళకి ఐదు వేలు పదివేలు డబ్బులు ఇవ్వాలి. అదే జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే ఆయన ఉద్దేశం ఒకటి, గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొని రావాలి. ఆ గ్రామ స్వరాజ్యాన్ని తెచ్చాడు. ప్రతి పల్లెలోనూ, ప్రతి గ్రామంలోనూ, ప్రతి పంచాయతీలోనూ ఆయన గ్రామ సచివాలయాన్ని ఏర్పాటు చేశాడు. ఈ గ్రామ సచివాలయాలు మరియు గ్రామ వాలంటీర్లు అనేటివి ఈ రెండు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి రెండు కళ్ళు లాంటివి. మీ మీద ఉన్న నమ్మకం ఆయనకి నాకు తెలిసి ఏ ఒక్క ఏ ఒక్క నాయకుడి మీద ఉండదు. కాబట్టి మీరందరూ కూడా ఎటువంటి తారతమ్యాలు లేకుండా ఇది ఒక కుటుంబం, మన కుటుంబంలో అమ్మ, అమ్మ లాంటిది పార్టీ. ఈ పార్టీ కోసం మన తారతమ్యాలు లేకుండా, ఎలాంటి విభేదాలు లేకుండా రెండు వేల ఇరవై నాలుగులో అందరూ కలిసికట్టుగా పనిచేసి కదిరి నియోజకవర్గం నుంచి బిఎస్ మక్బూల్ అహ్మద్ గారిని, అలాగే హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి పార్లమెంట్ అభ్యర్థి శ్రీమతి బోయి శాంతమ్మ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వాలంటీర్ ప్రతి ఇంటికి మీద ఒకటి చెప్పండి, అక్క మన ప్రభుత్వం వస్తే, అన్న మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఇంత లబ్ధి పొందిందన్నా, మీరు ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళలేరు, మేమే మీ దగ్గరికి వచ్చాము, మీకు ఏ సమస్య ఉన్నా కూడా మేము మీ దగ్గరికి వచ్చామన్నా, దయచేసి మీరు మరొకసారి అవకాశం ఇవ్వండి ఇవ్వండి అని ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా అడగాలని కోరుచున్నాను. అలాగే ఇంకొక ముఖ్య విషయం, ఈ రోజు వాలంటీర్ చాలా మంది అవమానపరిచారు. కొందరు నాయకులు వాలంటీర్ గోనె సంచులు మోసేవారిని ఐదు వేలు ఉద్యోగం అని చెప్పండి. ఈ రోజు నాకు తెలిసి దేశంలోనే కాదు ప్రపంచంలోనే వాలంటీర్ వ్యవస్థని కొనియాడింది. ఎక్కడో కాదు, కరోనా టైంలో, మహమ్మారి కరోనా టైంలో రెండు సంవత్సరాలు సొంత కొడుకులు కూడా తల్లిదండ్రులు చూడడానికి రాలేదు. అలాంటి సమయంలో వారిని చూసినటువంటి ఏకైక ఎవరైనా ఉన్నారంటే కేవలం వాలంటీర్లే. అలాంటి గొప్ప అలాంటి గొప్ప పథకం, అలాంటి గొప్ప ఉద్యోగంలో మీరున్నారు. మీరు ప్రభుత్వ ఉద్యోగులతో సమానం. మీరు ఇలాంటి ఈరోజు చాలా మంది ఉంటున్నారు, జీతం అని, జీతం కాదన్నా గౌరవ వేతనంతో పనిచేస్తున్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి మీరు జీవితాంతం రుణపడి ఉంటారని, అలాగే వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నూట డెబ్బై నూట డెబ్బై సీట్లు గెలచడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని మేము తెలియజేసి, అలాగే కదిరి నియోజకవర్గం నుంచి అక్బర్ మహమ్మద్ అక్బుల్ మహమ్మద్ మక్బూల్ అన్న గారిని, అలాగే శ్రీమతి బోయి శాంతమ్మక్క గారిని, జగన్ సార్ నూట ఇరవై సార్లు బటన్ నొక్కితే కేవలం మీరు రెండు సార్లు నొక్కి బటన్ నొక్కితే చాలు, మనం మీరిద్దరినీ కూడా పార్లమెంట్ లో కానీ అసెంబ్లీలో కానీ చూడొచ్చు. ఒక ఈరోజు చెప్తున్న చాలా మంది అంటున్నారు మక్బూల్ అన్న గారు నాన్ లోకల్ నాన్ లోకల్ చెప్పండి. ఆయన పుట్టింది కదిరిలో, పెరిగింది కదిరిలో, చదివింది కదిరిలో, ఆయనకు సొంత ఇల్లుంది. ఈరోజు కొందరు నాయకులు పోటీ చేస్తున్న నాయకులు ఏ నియోజకవర్గమో తెలియదు, ఏ ఊరో తెలియదు, ఎక్కడ ఉంటారో తెలియదు, సొంత ఇల్లు కూడా లేదు. ఈ రోజు మనకి ఇలాంటి గొప్ప నాయకుల్ని మన కదిరి ప్రజలకు బహుమతి ఇచ్చిన జగనన్నకి మనం జీవితాంతం రుణపడి ఉన్నాం. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జగన్, జై జై జగన్.
మన కదిరి నియోజకవర్గ.
మన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ మక్బూల్ అహ్మద్ అన్న గారికి, అలాగే మన హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బోయ శాంతమ్మ అక్క గారికి, శ్రీనివాసరెడ్డి అన్న గారికి, జడ్పీటీసీ విశ్వనాథ్ అన్న గారికి, దశరథ అన్న గారికి, అలాగే గోపాలకృష్ణ అన్న గారికి, సర్పంచులకు, మీడియా ప్రతినిధులకు, కన్వీనర్ బట్టి హైదరాలి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన నల్లచెరువు మండల వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనము వాలంటీర్లకు వందనం అనే కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. నిజమే, మనం వాలంటీర్లకు వందనాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒకటో తారీఖు రాగానే మన ఇంటి దగ్గరికి మనం ఇంకా మొగం కూడా కడిగినాము, పండు కూడా తోమినాము, ఆ టయానికి మన ఇంటి దగ్గరకు వచ్చి మన అక్క తాతలు వాళ్ళు అందజేయడం జరిగింది. అందుకోసమైన వాళ్ళకు మనము వందనాలు సమర్పించుకోవాలి. అలాగే మన ప్రభుత్వము ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క పథకము ప్రతి గడపకు చేరాలంటే మన వాలంటీర్ల సేవలు అమోఘము. అలాగే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ అయితే అభ్యర్థిని అయితే ప్రకటించారో ఆయన్ను గెలిపించుకున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో శ్రీ సిద్ధారెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించుకున్నాం. అలాగే ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగులో మక్బూల్ అహ్మద్ గారిని గారిని అంతకంటే అత్యధిక మెజార్టీతో మక్బూల్ అహ్మద్ గారిని గారిని బోయ శాంతమ్మ గారిని అత్యధిక డబుల్ మెజార్టీతో మనం అందరం గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం.